హిందూ మత విశ్వాసం ప్రకారం గ్రహణాన్ని కొందరు అశుభం అని పరిగణిస్తే కొందరు శుభంగా భావిస్తారు. సాధారణంగా గ్రహణ సమయాన్ని సూతకాలంగా భావిస్తారు. గ్రహణ సమయంలో ఎలాంటి ఆహారం తీసుకోరాదని పండితులు చెప్తారు. దీని వెనక సైన్స్ కూడా దాగి ఉంది. గ్రహణ సమయంలో ఆహారాన్ని తీసుకుంటే అనేక రకాల వ్యాధులకు దారితీస్తుందని వైద్య నిపుణులు సైతం చెప్తారు. గ్రహణం సమయంలో తినాలా వద్దా అనే వాదనకు ముగింపు లేనప్పటికీ కొందరు నమ్మకాల ప్రకారం గ్రహణం కాలంలో తినేవారు అనారోగ్యానికి గురవుతారని తినకపోవటమే మంచిదని చెప్తారు. సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడొచ్చినప్పుడు సూర్యగ్రహణం, చంద్రుడికి సూర్యుడికి మధ్యగా భూమి వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడతాయి. సూర్యగ్రహణం ఎప్పుడూ అమావాస్య రోజు జరిగితే చంద్రగ్రహణం పౌర్ణమి నాడు జరుగుతుంది. సూర్యగ్రహణం సమయంలో సూర్యుని కిరణాలు భూమిపై పడకుండా చంద్రుడు అడ్డుకుంటాడు. దీంతో పాక్షికంగా వచ్చే సూర్యకిరణాలు మానవ శరీరానికి హాని కలుగజేస్తాయి. అంతేకాకుండా ఈ కిరణాలు ఆహారం మీద పడినప్పుడు రేడియేషన్ ద్వారా చెడు ప్రభావం కలుగుతుంది. ఈ ఆహారం తినడం వల్ల అనారోగ్యానికి దారితీస్తుంది. ఎందుకంటే రేడియన్ చాలా శక్తివంతమైంది. గ్రహణ కాలంలో వండిన ఆహారంపై కిరణాలు పడినప్పుడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఆహారం తినడం వల్ల అజీర్తికి దారితీస్తుందని పలువురు నిపుణులు చెప్తున్నారు. గ్రహణం పూర్తయిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకుని తలకు స్నానం చేసి అనంతరం మళ్లీ రోజువారీ పనులను మొదలు పెడతారు. ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలను కూడా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తారు. ఈ ఏడాది మార్చి నెలలో సూర్యచంద్ర రెండు గ్రహణాలు ఏర్పడనున్నాయి. మార్చి 14వ తేదీ హోలీ పండుగ రోజు చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ చంద్రగ్రహణం ఉదయం సమయంలో ఏర్పడుతుంది కనుక భారతదేశంలో కనిపించదు. పశ్చిమ యూరప్, అమెరికా, ఆఫ్రికా వంటి ప్రాంతాల్లో మాత్రమే చంద్రగ్రహణం కనిపిస్తుంది. అంతేకాదు, మార్చి 29వ తేదీన సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఈ సూర్యగ్రహణం కూడా భారతదేశంలో కనిపించదు. ఉత్తర అమెరికా, గ్రీన్లాండ్, ఐస్లాండ్, యూరప్ వంటి ప్రాంతాల్లో ఈ సూర్యగ్రహణం కనిపిస్తుంది. కానీ ఈ రెండు గ్రహణాలు మన దేశంలో కనిపించకపోయినప్పటికీ గ్రహణాలు ఏర్పడే సమయం పరిగణలోకి తీసుకుంటే ఎంతో కొంత ప్రభావం ఉంటుందని, అందుకే గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలని పండితులు సూచిస్తున్నారు.